మత్తయి సువార్త 6వ అధ్యాయం 24 నుంచి మనం చూసినట్లయితే, ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండనేరడు, అతడు ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా నుండి ఒకరిని తృణీకరించును. మీరు దేవునికి సిరికిని దాసులుగా నుండనేరరు. దేవునికి సిరికి, సిరి అంటే ధనము, ధనం అంటే లోకము, ధనం అంటే ఏంటండి? లోకం. లోకానికి దేవునికి మీరు దాసులుగా ఉండలేరు. ఉంటే దేవుని వైపన్నా ఉంటారు, లేదంటే లోకం వైపు అయినా ఉంటాం. కానీ సాధారణంగా మనం ఏం చేయాలనుకుంటామంటే ఇద్దరినీ సంతోష పెట్టాలనుకుంటాం, లోకాన్ని దేవుణ్ణి కూడా. లోకాన్ని దేవుణ్ణి కూడా సంతోష పెట్టాలని తాపత్రయపడుతూ ఉంటాం. కానీ దేవుడు చెప్తున్నాడు, నీవు ఏదో ఒకటి తీసుకోవాల్సిందే. ఒకటి దేవుని వైపా, లోకం వైపా, అంతే తప్పించి ఇద్దరిని సంతోష పెట్టలేవు అని అక్కడ చెప్తున్నాడు. ఎవడను ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండనేరడు. అతడు ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించును, లేదా ఒకరిని పక్షముగా నుండి ఒకరిని తృణీకరిస్తాడు. ఒకరిని ద్వేషించి ఇంకొకరిని ప్రేమిస్తాడు, లేదంటే ఒకరిని తృణీకరించి మరొకరి పక్షంగా వెళ్తాడు. అంతే తప్పించి రెండు ఇద్దరి దగ్గర ఒక వ్యక్తి పని చేయలేడు. ఉంటే లోకం వైపైనా ఉంటాడు, లేదంటే దేవుని వైపైనా ఉంటాడు.